కన్నడ బ్యాచ్ను ఉతికారేసిన ఆర్జీవీ బ్యూటీ, సత్తా చాటిన D Nainika. Day one highlights ఇవే. బిగ్ బాస్ డే వన్లో ఏం జరిగింది, టాస్కుల్లో ఎవరు గెలిచారు, మాటల యుద్ధంలో ఎవరిది పై చేయి అనే దానిపై డీటెయిల్గా ఓ లుక్ వేద్దాం. మొదటిగా మన ఒకప్పటి హీరో ఆదిత్య ఓం మణికంఠ దగ్గరకు వచ్చి సారీ చెప్పాడు. ఎవరిని హౌస్ నుంచి బయటికి పంపాలంటే నేను కావాలని నీ పేరు చెప్పలేదు అంటూ ఏదో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాడు. దీనికి మణికంఠ కాస్త రెక్లెస్గా వదిలేయండి పర్లేదంటూ సైడ్ అయ్యాడు. ఇక అక్కడే ఉన్న నిఖిల్ మణికంఠతో కాసేపు డిస్కషన్ వేసుకున్నాడు. ఆదిత్య అన్న పెద్దోడు కదా, నువ్వు అలా గౌరవం లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ సలహా ఇవ్వబోయాడు. దీనికి కాసేపు సైలెంట్గా ఉన్న మణికంఠ ఏం చెప్పాలో ఎలా ఆడాలో నాకు తెలుసు, ఎవరి సలహాలు నాకు అక్కర్లేదంటూ పంచిచ్చాడు. దీంతో కాస్త రైజ్ అయిన నిఖిల్ ఓకే వదిలేసే, అయినా అందరూ ఇక్కడికి కష్టపడే వచ్చారు, నీ గురించి నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం లేదంటూ డిస్కషన్ పెట్టాడు. నిజానికి గత సీజన్లో ఈ సింపతిని కొనసాగించడం వల్లే రైతు బిడ్డ టైటిల్ ఎగరేసుకుపోయాడు. ఆ భయంతోనే ఈ సీజన్లో ఎవరు సింపతి గేమ్ మొదలుపెట్టినా ఇట్టే కట్ చేసేస్తున్నారు కంటెస్టెంట్లు. ఇక కాసేపటికి బోర్ కట్టి శేఖర్ బాషా అండ్ బ్యాచ్ ఆరెంజెస్తో క్యాచ్లు ఆడుకోవడం మొదలుపెట్టారు. ఇది చూసిన ఆర్జీవీ బ్యూటీ Soniya ఆకుల ఓ డైలాగ్ కొట్టింది. ఎవరు ఆరెంజెస్తో ఆడుకుంటున్నారో వాళ్ళెవరు తర్వాత దాన్ని ముట్టుకోవడానికి లేదంటూ ఆర్డర్ వేసింది. అయినా ఫుడ్తో ఆడుకోవడం ఏంటి అంటూ కాస్త క్లాస్ పీకింది. దీనికి అందరూ సైడ్ అయిపోయిన శేఖర్ బాషా మాత్రం తన వాదన మొదలుపెట్టేశాడు. బిగ్ బాస్ రూల్స్లో ఫుడ్తో ఆడుకోకూడదని ఎక్కడైనా రాశాడా? అయినా ఆరెంజెస్తో ఆడుకోకూడదని చెప్పడానికి నీకేం రూల్ ఉందంటూ మొదలుపెట్టాడు. దీనికి అంతే స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చింది Soniya. నీకు ఇచ్చిన ఫుడ్ నువ్వు కింద పడేసుకొని తిను, ఎక్కడైనా పడేసుకొని తిను, నాకేంటి ప్రాబ్లం లేదు. నీ ఫుడ్ని నువ్వు డ్రైనేజ్లో వేసుకొనైనా తిను, నీ ఇష్టం అది. ఎవరైతే మనుషుల్లాగా తిందామనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఇవి పెట్టకండి అంటూ ఇచ్చి పడేసింది. ఇక దీనికి శేఖర్ బాషా కూడా తన స్టైల్లో వాదించాడు. ఇదేమైనా దేశ జెండానా, దీనికి అంత గౌరవం ఇవ్వడానికి అంటూ ఏదేదో మాట్లాడాడు. ఫుడ్ అంటే అంతకంటే ఎక్కువే అంటూ మరో పంచ్ ఇచ్చింది Soniya. అంటే ఇప్పుడు కింద పడిన దాన్ని తింటున్నా నేను పశువునా, నేను మనిషిని కాదా అంటూ చేతిలో ఉన్న ఆరెంజ్ను చకచకా తినేశాడు శేఖర్ బాషా. అయితే ఇంత డిస్కషన్ అయిన కాసేపటికే Soniya దగ్గరికి వెళ్ళి నవ్వుతూ మాట్లాడాడు శేఖర్. నిన్ను చూసి చాలా సైలెంట్ అనుకున్నా కానీ నా మీదే ఇంత వైలెంట్ అవుతావని అనుకోలేదు, నాకు బాగా నచ్చావంటూ బిస్కెట్లేశాడు శేఖర్ బాషా. ఇక ఈసారి హౌస్కి కెప్టెన్లు లేరంటూ ముందే బిగ్ బాస్ క్లారిటీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే కెప్టెన్లు కాకుండా ఆ ప్లేస్లో ముగ్గురు చీఫ్లు ఉంటారంటూ షాక్ ఇచ్చాడు బిగ్ బాస్.
ఇక సీజన్ గ్రాండ్ లాంచ్ టైంలో విన్ అయిన మూడు బడ్డీ జంటలకు మొదటి టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. పట్టుకొని ఉండండి వదలకండి అంటూ పెట్టిన ఈ టాస్క్ ప్రకారం ఒక కేజ్లో రంగురంగుల తాళ్లున్నాయి. వాటిని ఎక్కువసేపు పట్టుకోవాల్సి ఉంటుంది. అయితే పట్టుకున్న వాళ్ళు తాడును స్ప్రింగిల్ వీల్లో వచ్చే కలర్ బట్టి కట్ చేసుకుంటారు. చివరి వరకు ఎవరు ఉంటారో వాళ్ళే విన్నర్. ఇక ఈ గేమ్లో బేబక్క, yashmi గౌడ, నబిల్, నిఖిల్, నైనిక, శేఖర్ బాషా పార్టిసిపేట్ చేశారు. ఇందులో చివరి వరకు నిలబడి నిఖిల్ విన్నర్ కావడంతో హౌస్కి మొదటి చీఫ్ అయిపోయాడు. కానీ నిఖిల్కి నైనిక టఫ్ ఫైట్ ఇచ్చింది. ఇక మొదటి టాస్క్లో ఓడిపోయిన ఐదుగురు కంటెండర్లకి మరో అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్. కోన్ గేమ్ అంటూ పెట్టిన రెండో టాస్క్లో అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చింది నైనిక. ఈ టాస్క్లో గెలిచి హౌస్కి రెండో చీఫ్ అయిపోయింది. అయితే ఈ టాస్క్కి కిర్రాక్ సీత సంచాలకుగా చేసింది. ఆ సమయంలో తనని పక్కకెళ్ళి ఆడుకో అంటూ నిఖిల్ అనడం తనకి నచ్చలేదంటూ గేమ్ అయిపోయిన తర్వాత సీత మణికంఠతో చెప్పింది. ఇక మనోడికి అప్పటికే నిఖిల్తో గొడవ అవ్వడంతో నువ్వు సైలెంట్గా ఉండకు, ముఖం మీదే చెప్పే అంటూ బాగానే రెచ్చగొట్టాడు. ఇక మిగిలిన నలుగురిలో ఒకరిని చీఫ్గా సెలెక్ట్ చేయాలంటూ అప్పటికే చీఫ్లైన నిఖిల్, నైనికాలను కోరాడు బిగ్ బాస్. ఇక్కడే అసలు గేమ్ స్టార్ట్ అయింది. మిగిలిన నలుగురిలో గేమ్ పరంగా చూసుకుంటే నబీల్, శేఖర్ బాషా బాగా ఆడారు. బేబక్క అయితే అసలు ఏం ఆడలేదనుకోండి. yashmi కూడా పర్లేదంతే. కానీ ఏదో సోది చెప్పిన నిఖిల్ యష్మిని చీఫ్గా సెలెక్ట్ చేద్దామంటూ నైనికాతో అన్నాడు. నైనిక మాత్రం నబీల్ బాగా ఆడాడంటూ చెప్పింది. కానీ కన్విన్స్ చేసేసి మరీ సింపుల్గా యష్మిని సెలెక్ట్ చేశాడు నిఖిల్. ఇక్కడే కన్నడ దోస్తి అందరికీ అర్థమైపోయింది. ఇక తనని చీఫ్గా సెలెక్ట్ చేయడంపై ఓ తింగర్ స్పీచ్ కూడా ఇచ్చింది yashmi. నేను సరిగా టాస్క్లో పర్ఫామ్ చేయలేదు, కానీ నాలో ఏం చూసి మీరు నన్ను సెలెక్ట్ చేశారో నాకు తెలీదు, కానీ మీరు మాత్రం వందకి వంద శాతం చీఫ్లుగా ఉండడానికి అర్హులని ఈ నిర్ణయంతో తెలిసింది. ఇదంతా నా అదృష్టమేమో అంటూ చెప్పుకొచ్చింది yashmi. ఇక్కడే మిగిలిన కంటెస్టెంట్లకి కాలింది. తను సరిగా ఆడలేదని తనే ఒప్పుకున్నా కూడా యష్మిని చీఫ్గా ఎలా సెలెక్ట్ చేశారంటూ తగులుకుంది Soniya. తనకంటే అన్ని విధాలా టాస్కుల్లో మాట్లాడడంతో అన్నింట్లో నబీల్ బెస్ట్ అంటూ సపోర్ట్ చేసింది. yashmi అసలు చాలా బాధ్యతారహితంగా ప్రవర్తించింది. చాలా విషయాల్లో ఆమె కంటే నబీల్ బెస్ట్ అంటూ వాయిస్ రేస్ చేసింది Soniya. దీంతో తన గురించి ఎందుకు లాగుతున్నావంటూ yashmi కూడా గొడవకు దిగింది. కానీ yashmi వైపు చూడకుండా నిఖిల్ నైనికాలకి పాయింట్ టు పాయింట్ ఇచ్చి పడేసింది Soniya. చీఫ్ అంటే ఏదో అదృష్టం వల్ల ఇవ్వడం కాదు, ఎవరు అర్హులో వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ ఫ్రెండ్షిప్ను చూడడం కరెక్ట్ కాదంటూ ఇండైరెక్ట్గా కన్నడ బ్యాచ్ పాలిటిక్స్ను బయట పెట్టింది ఆకుల. దీనికి నిఖిల్ ఏదో సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశాడు. కానీ అటు నిఖిల్ ఇటు యష్మికి గట్టిగానే ఇచ్చింది ఆకుల. ఇలా తొలి రోజు నిఖిల్, నైనిక, యష్మిలు చీఫ్లయ్యి పవర్ కొడితే తన నోటి పవర్తో సిక్సర్ కొట్టింది Soniya. ఎంతైనా ఆర్జీవీ స్కూల్ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి.